మాయా, మీరు ఎప్పుడైనా బీచ్ లో కొంచెం డిఫరెంట్ గా FISH FRY ట్రై చేశారా? ఈ రోజు కొంచెం డిఫరెంట్ గా నేను, పిల్లిమాయ, పుచ్చకాయలమాయ, మా బావగాళ్ళు ఇద్దరు కలిసి పూడిమడక బీచ్ లో అక్కడే ఫ్రెష్ చేపలు కొనేసి అదే బీచ్ లో అయితే FISH FRY చేయబోతున్నాం మాయా. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసే మాయా, బీచ్ లో ఎక్స్పీరియన్స్ సూపర్ ఉంటది. ఇంకా లేట్ చేయకుండా ఇప్పుడైతే మనం ఇంటికాడ ఉన్నాం. మనం అయితే మన దగ్గరలో ఉన్న బీచ్ పూడిమడక బీచ్ కి అయితే వెళ్ళి చేపలు అయితే కొనేసి స్టార్ట్ అయిపోతాం మాయా. ఇప్పుడైతే మనం పూడిమడక బీచ్ కి అయితే వచ్చేసాం. ఎందుకంటే మనకి ఇక్కడ ఫ్రెష్ గా చేపలు అయితే పడుతున్నారు. మీరు వెనకాల చూసినట్లయితే సో చూడొచ్చు, ఇప్పుడే పట్టి బయటకు అయితే తెస్తున్నారు చేపలు అయితే. ఇక్కడ ఫ్రెష్ చేపలు పట్టుకెళ్ళి మనం అయితే FISH FRY అయితే చేసేద్దాం. మాయా, ఈ రోజు ఈ మార్కెట్ లో వచ్చేసి ఎక్కువగా తోలుపారలు, సోర్లు, కానాకర్తలు అయితే ఎక్కువగా పడ్డాయి. మీరు చూసుకున్నట్లయితే వెనకాల మార్కెట్ మొత్తం అంతా అయ్యే చేప ఉంది. దీని పేరు వచ్చేసి కోనం ఫిష్ మాయా. ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఉందో. ఫైనల్లీ మనం బీచ్ నుంచి అయితే చేపలు తెచ్చేసాం. ఇప్పుడైతే మా బావగాడు చూడండి చేస్తున్నాడు చేపల్ని. మాయా, ఇప్పుడైతే మనం ఈ చేపల్ని ఇంటికాడే చేసేసుకొని ఇక్కడ దగ్గరలో ఉన్న సీతపాలెం బీచ్కి అయితే వచ్చేసామా. బీచ్ వ్యూ చూసుకుంటూ చేపల ఫ్రై తింటే ఉంటది మజా, వేరే లెవెల్లో ఉంటది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా నువ్వు చూసి చెప్తాను. ఫైనల్లీ మనం సీతపాలెం బీచ్కి అయితే వచ్చేసాం. ఒక్కసారి మీరైతే ఈ లొకేషన్ చూడండి. ఆ కొండ అయితే కనిపిస్తుంది కదా, అదే సీతపాలెం బీచ్. ఇక్కడ నుంచి వ్యూ చూసుకుంటూ FISH FRY అయితే చేద్దాం.
ఇప్పుడైతే మనం ఫిష్ ని మ్యాగ్నెట్ చేసుకుందాం. ఫిష్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, సాల్ట్, చిక్కటి పెరుగు, నిమ్మరసం.
ఫైనల్లీ మనం అయితే మ్యారినేట్ చేసుకున్నామా. ఇప్పుడైతే మనం పొయ్యి మీదకి వెళ్ళి గుద్దించేద్దాం 2 నిమిషాలు. నూనె, మ్యారినేషన్ చేసుకున్న చేపలు.
ఫైనల్లీ బీచ్ లో అయితే fishfry అయితే రెడీ చేస్తాం. ఇప్పుడు మనం టేస్ట్ చేసి review ఎలా ఉందో చెప్పేద్దాం. సూపర్ ఉంది మాయా, బుర్రపాడు.
ఈ బీచ్ కి ఈ వ్యూ కి ఈ చేప చాలా బాగుంది మాయా.
మీలో ఎంతమంది మాలో డిఫరెంట్ గా ట్రై చేస్తారో కామెంట్ చేయండి మాయా.